ఉంది మా ఇంటికి అర్ధరాత్రి మూడింటికి దొంగ దొంగ దొంగతనానికి ఒక వచ్చాడు మా ఇంట్లో దొంగతనానికి వచ్చాడు మేము రాత్రి నిద్రపోతుంటే ఆ దొంగతనానికి వచ్చి తలుపు కాలప చూశాడు ఆ చుట్టుపక్కల ఉన్నదంతా దొంగ దొంగ నడుస్తూ మేము ఇంటి పైన నుంచి కిందకొచ్చి చూసాము అప్పుడు ఆ దొంగని అడగంగానే ఆ దొంగ మా మీద తరగబడి మమ్మల్ని కొట్టపోయాడు కొట్టపోతే మేము మందులు ఇచ్చి పంపిచేశాం అలాగా మా పక్క సుందులోకి వెళ్ళి వేరే ఇంట్లో దొంగతనానికి మళ్ళీ వేరే ఇంట్లోకి వెళ్ళాడు వాళ్ళు అతన్ని బాగా చికక్ కొట్టి పోలీసులుగా పిలిపారు చాలా దాని తర్వాత తెల్లారితే ససిపోయాడు అది ఎలా ససిపోయాడన్న సంగతి మాకు తెలియదు కానీ పోలీసులు విచారణలో మేమే ముద్దాయిగా ఉన్నట్టుగా భావించి మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళారు మేము జైల్లో ముప్పై రోజులు ఉన్నాము బాగా ఇబ్బంది పడ్డాము దాని తర్వాత షిబ్లి గారిని కలవటం జరిగింది ఆయన మమ్మల్ని మా మైనారిటీ లాగా నేను వచ్చానండి నేను వస్తే మా ఆయన జైల్లో ఉన్నారు ఉండేసరికి ఇబ్బంది మా ఆయన చెయ్యని నేరానికి జైల్లో పోలీసులు వచ్చి తీసుకెళ్లారు అని చెప్పి షిబ్లీ గారి దగ్గరకు వచ్చాను ఆయన నాకు చాలా సాయం చేశారు చాలా ఇదిగా చేశారు వచ్చి మా ఆయన్ని విడిపించారు అండి చాలా కృతజ్ఞతలు షిబ్లీ గారికి దాని తర్వాత ఇప్పుడు మా ఆయన గారు జైల్లో నుంచి బయట వచ్చేసారు తరువాత ఆ కేస్ ఏదవుతుందో ఆ కేస్ లేకుండా చేయాలని అస్సలాము అలైకుము రహ్మతుల్లాహి వ జై హింద్ ఫ్రెండ్స్ ఈ రోజు ఒక విచిత్రమైనటువంటి ఒక ఇష్యూ ఏదైతే ఆ ఇష్యూ మన దృష్టికి వచ్చిందో ఆ అంశం గురించి మీతో పంచుకుందామని చెప్పేసి ఇందులో సహకరించినటువంటి ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళందరికీ కూడాను కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేటాం. మా అందరి యొక్క బాధ్యత కాబట్టి ఈ యొక్క వీడియోని తయారు చేయడం జరుగుతుంది ఈ మిత్రుడి పేరు వచ్చేసి ఇతని పేరు ఖలీలు మరియు అదేవిధంగా ఇతని పేరు బాజీ వీరిద్దరికి ఆప్త మిత్రుడు ఇతను నరేంద్ర గారు వీళ్ళు ఈ నరేంద్ర గారు మరియు ఈ బాజీ గారు ఇద్దరు కూడాను బైక్ మెకానిక్గా ఉంటూ వాళ్ళ యొక్క జీవనోపాధిని కొనసాగిస్తున్నారు ప్రస్తుతానికైతే ఈయన ఖలీల్ గారు ఒక చిన్నపాటి ఒక పంచర్ కొట్టును ఆయన తీసుకుని నడుపుతున్నారు మన విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి న్యూ ఆర్ఆర్ పేటే కదండి అది ఓల్డ్ ఓల్డ్ ఆర్ఆర్పేటలో ఆ ఒక చిన్నపాటి ఇంట్లో అంటే ముప్పై ఐదు గజాల ఇల్లు అనమాట అది అన్ని మొత్తం కాలనీ కాలనీ మొత్తం అక్కడ నివాసం ఉంటున్నారు ఒకనొక రోజు ఏమైందంటే ఒక దొంగ వీళ్ళ ఇంటికి దొంగతనం చేయడానికి వస్తే ఆ దొంగని పసిగట్టి అతన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తే ఆ దొంగ ఇతన్ని కొట్టడం జరిగింది దాని తర్వాత అతను పారిపోయాడు పారిపోయిన తర్వాత పక్క సందులో కూడాను అతను దొంగతనం చేయడానికి వెళ్తే అక్కడ వాళ్ళు కూడాను పట్టుకొని అతన్ని ఎవరైతే పట్టుకున్నారో వాళ్ళు అతన్ని చితుకబాదడం జరిగింది ఇది మన దగ్గర ఉన్నటువంటి ప్రాథమికమైనటువంటి సమాచారం దాని తర్వాత వాళ్ళు ఎవరైతే అక్కడ రెండో రెండో సందులో పట్టుకొని కొట్టారో వాళ్ళు పోలీసులు గప్ప చెప్పారు కానీ సీన్ కట్ చేస్తే ఏంటంటే ఆ దొంగ చచ్చిపోవడం జరుగుతుంది కానీ ఇక్కడ చూస్తే ఎవరైతే ఈ ఖలీల్ మరియు బాజీ వీళ్ళిద్దరిని కూడాను పోలీసులు జస్ట్ వాళ్ళని మేము విచారణ చేస్తున్నాం విచారణ నిమిత్తం మాకు పంపించండి అని చెప్పేసి చెప్పి లాస్ట్లో ఒక పాయింట్ ఏంటంటే వీళ్ళిద్దరిని కూడాను అరెస్ట్ చూపించడం జరిగింది అరెస్ట్ చూపించి ఇద్దరిని కూడాను జైల్లో పెట్టారు అది కూడాను మర్డర్ కేసు మర్డర్ కేసు వీళ్లపై నమోదు చేయడం జరిగింది ఈ అంశాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళ మిత్రుడైనటువంటి నరేంద్ర బి నరేంద్ర గారు నిజంగా ఈ నరేంద్ర సోదరుడికి మనం ఎంత అభినందించినా కానీ తక్కువే దానికి గల కారణం ఏమిటంటే ఇతను పడినటువంటి పాటలు కూర్చొని ఇష్యూ సంఘటన మొత్తాన్ని కూడా డ్రాఫ్ట్ చేసుకొని దాన్ని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో తీసుకెళ్తాను అని చెప్పేసి ఆయన అక్కడికి చేరుకోగా ముఖ్యమంత్రి గారు అవైలబుల్ లేకపోగా అక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు వాలెట్ బ్యూరో సభ్యులు గౌరవనీయులు శ్రీ టిడి జనార్దన్ గారిని కలిసి విషయాన్ని మొత్తం కూడాను వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది ఎప్పుడైతే ఆయన ఈ మొత్తం విషయం చూసారో తర్వాత అసలు ముందు దీని యొక్క ప్రాథమిక విచారణ చేపట్టండి అని చెప్పేసి నా వద్దకి రిఫర్ చేస్తే మళ్ళీ వీళ్ళ యొక్క స్థితిగతులు దాని తర్వాత వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది పూర్తిగా కనుక్కున్న తర్వాత ఇందులో వీరి యొక్క ప్రమేయం దూరం దూరం దాకా లేదు కానీ వాళ్ళు ఈ ఇద్దరు చిన్నారులని తీసుకొని వీళ్ళ ఖలీల్ వాళ్ళ భార్య మరియు అదేవిధంగా వీళ్ళ మదరు దాని తర్వాత వాళ్ళ ఫాదరు వీళ్ళందరూ కలిసికట్టుగా ఇక్కడికి రావడం జరిగింది కలిసిన తర్వాత ఇష్యూ మొత్తం తెలుసుకొని మళ్ళీ ఈ అంశంలో ప్రస్తుతానికి అయితే చేయడానికి ఏం లేదు కానీ ముందుగా బెయిల్ అనేది ఏర్పాటు చేయాలి అని చెప్పేసి మన గౌరవ టీడీ జనార్దన్ గారి దృష్టిలో పెట్టంగానే ఆయన ఇమ్మీడియట్ గా పార్టీ నుంచి లక్ష్మీ గారిని అడ్వకేట్ గా నియమించడం జరిగింది నియమించిన తర్వాత వితిన్ ఐ థింక్ త్రీ ఆర్ ఫోర్ డేస్ అంతే మాక్సిమం ఫోర్త్ డే మా ఆ బెయిల్ అనేది వీళ్ళిద్దరికి కూడాను గ్రాంట్ అవ్వడం జరిగింది అంటే ఇంతవరకు ఒక అయితే మళ్ళా ఆ బెయిల్కి జామీన్ ఇవ్వడానికి కూడాను మళ్ళా లేని చాలా పాటలు పడాల్సినటువంటి పరిస్థితి ఎందుకంటే వీళ్ళకి ఎవరికి కూడాను సొంత ఇల్లు లేదు కనీసం ఇప్పుడు క్యాష్ పరంగా కట్టుకోవాలన్నా కానీ ఒక్కొక్కడికి పదివేలు చొప్పున రెండు రెండు అంటే నలభై వేలు రూపాయలు కావాలి ఈ పరిస్థితిలో ఏం చేయాలి అని చెప్పేసి అర్థం కాక సరే నేను నా యొక్క షూరిటీ ఇద్దామని చెప్పేసి అనుకుంటున్న లోపలనే మా గా మన గౌరవ మంత్రివర్యులు సీనియర్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారి దృష్టిలో కూడాను ఈ అంశం తీసుకెళ్లంగానే అక్కడ ఉన్నటువంటి రాజేష్ అడ్వకేట్ గారు ఆయన్ని కూడాను అప్పచెప్పి ఈ అంశంలో మీరు ఏం చేయగలరు చేయండి గా సాల్వెన్సీ సర్టిఫికేట్స్ ఏర్పాటు చేయండి దీనికి డబ్బులు కట్టకుండా అని చెప్పి ఎందుకంటే వీళ్ళు ఇరవై ఇరవై వేల తీసుకొని రావడానికి పది రూపాయల వడ్డీకి తీసుకొచ్చేటటువంటి పరిస్థితి వీళ్ళది ఏంటమ్మా ఎలా తీసుకొస్తావంటే పది రూపాయల వడ్డీకి తీసుకొస్తామని చెప్పేసి వీళ్ళిద్దరు కూడాను అదే ఈవిడ వచ్చేసి ఈగిన గారి భార్య బాజీ గారి భార్య సో ఈ పరిస్థితుల్లో ఏంటంటే ఎన్ఎండి ఫారూక్ గారు ఇమీడియట్ గా దీంట్లో జోక్యం చేసుకొని మళ్ళీ ఆయన కూడాను వీళ్ళకి బెయిల్ ఏర్పాటు అయ్యేటట్టుగా అదేవిధంగా వెస్ట్ నియోజకవర్గం చెందినటువంటి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ సుజనా చౌదరి గారు కూడాను ఈ అంశంలో చొరవ చూపించి ఇమీడియట్ గా వీళ్ళకి పూర్తి న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి భావించి వీళ్ళు విడుదలైన తర్వాత వీళ్ళకి ఖచ్చితంగా వీళ్ళకి ఏదైతే అన్యాయం జరిగిందో ఈ అన్యాయానికి పరిహారంగా ఖచ్చితంగా వీళ్ళకి ఏదో ఒక న్యాయం మా వైఫ్ నుంచి కూడాను చేస్తామని చెప్పేసి ఆయన కూడాను హామీ ఇవ్వబడింది ఈ మొత్తం ఇష్యూ మీ దృష్టికి తీసుకొని రావడానికి మీతో పంచుకోవడానికి గల ప్రధానకమైనటువంటి కారణాలు రెండు ఒకటి ఈ రోజున మనం విజయవాడలో ఇంతమంది ముస్లింస్ ఉన్నాం కానీ అది మా దృష్టికి రాలేదు వాస్తవానికి ఈ సోదరుడు నరేంద్ర ఈ నరేంద్ర వల్ల ఈ ఇష్యూ అనేది ఈ ప్రపంచానికి తెలిసింది మన అందరికి కూడా తెలిసింది మా అంతవరకు తీసుకొని రావడంలో సహకరించింది నరేంద్ర అంటే ఏదైతే ఈ దేశం యొక్క గొప్పతనం ఉందో భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పేసి మనం చెప్పుకుంటూ ఉంటాం కమ్యనల్ హార్మనీ అని చెప్పేసి మనం చెప్పుకుంటూ ఉంటాం మత సామరస్యం అని చెప్పేసి మనం చెప్పుకుంటూ ఉంటాం కానీ వాస్తవానికి దీని యొక్క పునాదులు ఈ కమ్యూనల్ హార్మోనీపై ఉన్నాయి చెప్పి చెప్పడానికి మరీ ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో మన విజయవాడలో దీనికి అసలు తావే లేదు అసలు ఎటువంటి మతాలని ఆధారం చేసుకొని ఒకరి మంత్లో ఒకరికి ఎటువంటి భేదాభిప్రాయాలు ఉండవు ఇక్కడ మనం అందరం కూడాను అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉంటాము అన్న దానికి నిదర్శనంగా ఈ నరేంద్ర చేసినటువంటి పని నిజంగా మనస్ఫూర్తిగా నరేంద్రాన్ని సందర్భంగా అభినందించాల్సినటువంటి అవసరం ఎంత ఉంది ప్రతి ఒక్కరు కూడాను అభినందించాల్సినటువంటి అవసరం ఉంది ఇది ఒక అయితే రెండోది ఈ అంశం మొత్తంలో కూడాను సహకరించిన వాళ్ళు మన తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి పెద్దలు టిడి జనార్దన్ గారు అయితే రెండో వైపు నుంచి మన ఎన్ఎండి ఫారూక్ గారు అదేవిధంగా సుజనా చౌదరి గారు అంటే ఇక్కడ నేను ఇంకో విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే తెలుసో తెలియకో పొరపాట్లు అనేది జరుగుతుండే స్టేషన్లో ఎక్కడైనా కానీ అన్యాయం అనేది జరుగుతుండే కానీ తెలిసిన తర్వాత వాళ్ళకి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత పాలకులపై ఉంటుంది అటువంటి న్యాయం చేయటానికి వీరందరూ కూడాను ముందుకు వచ్చి పూనుకొని ఈ రోజున ఈ చిన్నారి ఈ పాప పేరు హర్షియ ఈ అమ్మాయి నా దగ్గరగా వచ్చినప్పుడు ఈ అమ్మాయి చేతికి శిలైన్ పెట్టి అసలు మాట్లాడినా కూడాను మాట్లాడలేనటువంటి పరిస్థితిలో ఆ అమ్మాయి ఉంది ఎంత పలకరించినా కానీ పలకరించలేనటువంటి పరిస్థితిలో ఆ అమ్మాయి ఉంది కానీ మొత్తం పూర్తిగా పెట్టేసుకుంది హాస్పిటలైజ్ అయిపోయింది అంటే ఒక ఫ్యామిలీ మొత్తం కూడాను రెండు ఫ్యామిలీలు కూడాను చిన్న భిన్నమైపోయినటువంటి పరిస్థితి ఇటువంటి అంశంలో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడాను చేతులు జోడించి వాళ్ళందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఇటువంటి సంఘటనలు మా దృష్టికి మా సహాయశక్తుల మాకు తెలిసి వచ్చినంత వరకు మేము ప్రతి ఒక్కరికి కూడాను మా మా చేతుల్లో ఎంతైతే ఉందో అంతవరకు వాళ్ళకి సహాయం చేయడానికి మేము ఇన్షాల్లా ట్వంటీ ఫోర్ బై సెవెన్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎల్ల వేళలా కులం మతం ఎటువంటి ఆధారం లేకుండా ప్రతి ఒక్కరికి కూడాను మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి వెల్కమ్ చేస్తుంది ఇటువంటి వీళ్ళకి సర్వీస్ చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా మన గౌరవ టీడీ జనార్దన్ గారికి ఎన్ఎండి ఫారూక్ గారికి వీళ్ళందరికీ కూడాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్ జై హింద్ అస్సలం వైకుం వరతు వర్కర్